H B N టీవీకి స్వాగతం. బుధవారం జిల్లా కేంద్రంలోని సంక్షేమ భవనంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పదిహేనవ వర్ధంతి కార్యక్రమమునకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మంత్రి సీతక్క శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో B C welfare officer Ravinder Reddy, Gowda సంఘం సభ్యులు రాజేందర్ గౌడ్, ముజ్యాల భిక్షపతి, గౌడ కుల సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. సాధిద్దాం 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 సాధిద్దాం. వర్ధిల్లాలి గౌడ్ల ఐక్యత, వర్ధిల్లాలి గౌడ్ల ఐక్యత. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. జోహార్ గౌడ అమర వీరులకు, జోహార్ గౌడ అమర వీరులకు. పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న.
గారు, భిక్షపతి గౌడ్ గారు, అదేవిధంగా పూర్ణ శ్రీనివాస్ గారు, భిక్షపతి అన్న గారు, మిగతా సోదరులకు అందరికీ, గౌడ సోదరులకు, గౌర గౌడ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి జాతిలో చరిత్రలో కొంతమంది ఇలాంటి మహనీయులు మరి జనం పేద వర్గాల కోసం, పీడిత వర్గాల కోసం ఆనాడి మొఘల్ సామ్రాజ్యాలకు వ్యతిరేకంగా, పీడిత ఏదైతే దొరస్వామ్య భూస్వామ్యకు వ్యతిరేకంగా పోరాడి పేదల హక్కుల కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గారు. ఈ యొక్క వర్ధంతి కార్యక్రమమైన జన్మదినమైన పీడిత తాడిత ప్రజలందరూ కూడా నిర్వహించుకునేటువంటి కార్యక్రమం ఇది. వాస్తవానికి అంటే ఈ రోజు రోజుకు రాను ఎట్లా అయిపోయిందంటే మరి చరిత్రలో ఎంతో మంది జనం కోసం చనిపోతే ఆ జనాలు కొంతమంది మర్చిపోతున్నప్పుడు ఆ కుటుంబము లేదా కులాలు గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అట్లా కాకుండా ఖచ్చితంగా పేదల కోసం, జనం కోసం ఎవరు చేసినా ఆ జన సం కార్యక్రమంగా ఇది ఉండాలి. అందుకనే ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న అంటే మరి భూస్వాములకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా, ఆనాటి పాలకులకు వ్యతిరేకంగా, పీడిత ప్రజలకు అండగా పోరాడినటువంటి మహనీయుడు. ఈనాటి జనగామ తాలూకా ఖిలాషాపుర ప్రాంతంలో మరి పోరాటాలు కానీ వారి జన్మ కానీ అక్కడి నుంచే ఉంది. కాబట్టి ఇలాంటి మహనీయుల యొక్క చరిత్రను భవిష్యత్ తరాలకు ఎప్పుడూ కూడా అందించాలి. ఒక స్ఫూర్తి ఉండాలి, ఒక జనం కోసం బతకాలి, జనం కోసం మరి నిలబడాలి అనేటువంటి తపన ఉండాలి. ఉండాలి అంటే మరి ఇలాంటి మహనీయుల యొక్క చరిత్ర లక్షలాది మందికి తెలియాలి, రాబోయే తరాలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈరోజు తెలంగాణ గ్రా మన రాష్ట్ర ప్రభుత్వం బీసీ వెల్ఫేర్ ద్వారా సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క వర్ధంతి నిర్వహించడం చాలా సంతోషం. మరి సర్వాయి సర్దార్ పాపన్న యొక్క స్ఫూర్తి, పోరాటాల స్ఫూర్తితోటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, అక్కడ రాహుల్ గాంధీ గారు కానీ, మేమంతా మాకంతా బీసీ జనాలకు కూడా బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు కానీ, ఉద్యోగాలు కానీ, ఉపాధి కానీ, రాజకీయ అవకాశాలు కానీ కల్పించాలనే ఉద్దేశంతో మొన్ననే మనం అసెంబ్లీలో కూడా మరి ఫార్టీ టూ పర్సెంట్ బిల్లును కూడా ఆమోదింప చేసుకొని ఇవాళ ఢిల్లీలో కూడా ధర్నా చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మనం పంపించినటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ఆమోదింపజేసి వెంటనే రాబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ, రాబోయేటువంటి ఉద్యోగాలలో కానీ, ఉపాధిలో కానీ, మరి ఇవన్నిట్లలో కూడా ఆ యొక్క ప్రాతినిధ్యం రావాలని ఈ సందర్భంగా మరి సర్వాయి సర్దార్ పాపన్న గారి యొక్క జీవిత చరిత్ర స్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించుకోవడం కోసం ముందుకెళ్లాలని కూడా కోరుకుంటూ మీ అందరికీ.